స్టార్ మా ఛానల్లో మధ్యాహ్నం 12:30 ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్ 2020లో మొదలై గత 3 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అయితే గుప్పెడంత మనసు సీరియల్కి ప్రాణం పోసిన పాత్రలంటే రిషి సార్, వసుధార, జగతి మేడం, మహేంద్ర అని చెప్పొచ్చు. మంచి స్టోరీ లైన్తో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఈ సీరియల్ నుంచి జగతి మేడం తప్పుకున్నారు. ఇక కొన్ని నెలలుగా ఈ సీరియల్లో రిషి పాత్ర కనిపించడం లేదు. రిషి పాత్రతో తన అద్భుతమైన నటనతో ఎంతో ప్రేక్షకాదరణ పొందారు ముఖేష్ గౌడ. జెంటిల్ మ్యాన్గా, రిషి సార్గా చాలా స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అయితే గత కొంతకాలంగా ఈ సీరియల్లో హీరో పాత్ర లేకుండానే సీరియల్ కొనసాగుతుంది. దీంతో సీరియల్ టీఆర్పీ రేటింగ్ తగ్గిపోయి ఈ సీరియల్ని మధ్యాహ్నం స్లాట్కి మార్చేశారు. అయితే రీసెంట్గానే ఈ సీరియల్ టైమింగ్ని మళ్ళీ ఈ జూన్ 3 నుంచి సాయంత్రం 6 గంటలకు చేంజ్ చేశారు స్టార్మా. అంతేకాదు, ఈ సీరియల్లోకి మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నారు ముఖేష్ గౌడ. ఈ విషయాన్ని స్టార్మా తెలియచేస్తూ, మా కాలేజ్లోనే ఒక young and dynamic managing director, అలానే తన వైఫ్, ఫ్యామిలీ, స్టూడెంట్స్ చేత ప్రేమించబడే అతను కొన్ని రోజులుగా కనిపించడం లేదు. కానీ అతని రాక కోసం వెయిట్ చేస్తున్నాం. అతనెవరో మీరే గెస్ చేయండి అని పోస్ట్ చేయగా, ఆ పోస్ట్ కింద స్టార్మా ఎనీ క్లూస్ అంటూ ముఖేష్ కామెంట్ చేశారు. ఇంకెవరు, అది మీరే అంటూ రిప్లై ఇస్తున్నారు నెటిజన్స్. మొత్తానికి అందరూ అనుకున్నట్లే మళ్ళీ రిషి సార్ ఎంట్రీ త్వరలోనే సీరియల్లో ఉండబోతుంది. ఈ విషయం విన్న అభిమానులంతా వెరీ హ్యాపీ అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.